ఒకప్పుడు ఐటీఐలు కలకలలాడాయి. దశాబ్దాలుగా నిధులు లేక సరైన మ్యాన్ పవర్ నిర్మాణం కావడం లేదు. మరోవైపు ఇరవై ఒక్క శతాబ్దం తొలినాళ్లలో దూసుకొచ్చిన IT industry ఇప్పుడు అతలాకుతలమవుతుంది. టెక్ కోర్సులకు విలువ లేకుండా పోతుంది. ఉద్యోగాలు ఊడిపోతున్నాయి. అమెరికా కలలు ఆవిరైపోతున్నాయి. ఈ సంధి కాలాన్ని అద్భుతమైన అవకాశంగా మలుచుకోవాలని భారత్ భావిస్తుంది. లక్షలు ఖర్చు చేసి చదువుకోవాల్సిన అవసరం లేదని, సాంప్రదాయ వృత్తి విద్యలకి ఆధునికత జోడించి ఇండియాలోని ఇండస్ట్రీల అవసరం తీర్చాలని భారత్ నిర్ణయించింది. ఈ క్రమంలోనే బూజు పడుతున్న ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఐటీఐలను అభివృద్ధి చేస్తుంది. ఇందుకోసం అరవై వేల కోట్లు కేటాయించిందంట. ఇరవై లక్షల మంది యువతకు తర్ఫీదు ఇచ్చే భారీ ప్రణాళికకు కేంద్రం పచ్చజెండా ఊపింది. నానాటికి ఆవిరవుతున్న IT ఆశలు, కొత్త అధ్యాయం లిఖించబోతున్న ఐటీఐలు, అందుకున్న వాళ్లకు అందినన్ని అవకాశాలు. కాలేజీ కుర్రవాళ్లు కులాసగా తిరిగే రోజులు పోయాయి. విప్లవాల బాటలకు అర్థం లేకుండా పోయింది. మారిన కాల మాన పరిస్థితుల్లో ఇప్పుడు ఇండస్ట్రీకి ఉపయోగపడే సాంప్రదాయ వృత్తులకి విలువ పెరిగే కాలం వచ్చింది. కంప్యూటర్ విద్య కంపల్సరీ అయినా అందులో టాప్ లెవెల్ ప్రొఫెషనల్స్కు డిమాండ్ దారుణంగా పడిపోతుంది. అనేక మల్టీనేషనల్ కంపెనీలు ఉద్యోగులకు ఉద్వాసన పలుకుతున్నారు. ఇప్పటిదాకా మీకు భారీ వేతనాలు ఇచ్చి పోషించాం, ఇకపై అలాంటి అవకాశం లేదని మొహం మీదనే చెప్పేస్తున్నారు. దీంతో ద్వారాలు మరోవైపు తెరుచుకోవాల్సిన అవసరం ఏర్పడింది. అయితే ఈ విషయంలో భారత్ కాస్త ముందుగానే తేరుకుంది అంటున్నారు. ఇప్పుడు తేరుకోవాల్సింది దేశ యువతరమేనని, భారత్ ఏ రంగంలో ప్రోత్సాహకాలు అందిస్తుందో ఆయా రంగాల్లో ప్రతిభ చాటుకుని జీవితాలను సుఖమయం చేసుకోవాలని, కుటుంబాలకు ఆసరగా మారాలన్న సూచనలు సర్వత్రా వినిపిస్తున్నాయి. భారత ప్రభుత్వం ఇటీవల ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఐటీఐల అభివృద్ధి కోసం అరవై వేల కోట్ల జాతీయ పథకాన్ని ఆమోదించింది. ఈ పథకం కింద వెయ్యి ప్రభుత్వ ఐటీఐలను ఆధునీకరించడం, ఐదు national centres of excellence for స్కిల్లింగ్ను స్థాపించడాన్ని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పథకం ద్వారా ఐదేళ్లలో ఇరవై లక్షల మంది యువతకు శిక్షణ ఇస్తారు. దీని ద్వారా పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా నైపుణ్యాలు అందించాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. ప్రధాని మోడీ నేతృత్వంలోని కేంద్ర కేబినెట్ ఇటీవల ఆమోదించిన అరవై వేల కోట్ల పథకానికి కేంద్రం ముప్పై వేల కోట్లు సమకూరుస్తోంది. రాష్ట్ర ప్రభుత్వాలు ఇరవై వేల కోట్లు సమకూరుస్తాయి. ఇక పరిశ్రమల నుంచి పదివేల కోట్లు జమ చేస్తారు. ఇలా మూడు రంగాల సంయుక్త నిధులతో ఐటీఐలు పనిచేయబోతున్నాయి. ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంక్, వరల్డ్ బ్యాంకులు కేంద్ర వాటాలో యాభై శాతం నిధులు అందజేస్తాయి. ఈ పథకం కింద వెయ్యి ఐటీఐలను హబ్ అండ్ స్పోక్ మోడల్లో ఆధునీకరిస్తారని కేంద్రం చెబుతోంది. భువనేశ్వర్, చెన్నై, హైదరాబాద్, కాన్పూర్, లుధియానా సిటీల్లో ఐదు నేషనల్ సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ను స్థాపిస్తారు. యాభై వేల మంది ట్రైనర్లకు శిక్షణిచ్చి వారి ద్వారా రాబోయే రోజుల్లో ఇరవై లక్షల మంది ఎంపిక చేసిన యువతకు శిక్షణ ఇప్పిస్తారట. ఈ శిక్షణ ప్రీ సర్వీస్, ఇన్ సర్వీసు పద్ధతిలో ఉంటుందని చెబుతున్నారు.
ఎలక్ట్రానిక్స్, ఆటోమోటివ్, రెన్యూవబుల్ ఎనర్జీ వంటి హైగ్రోత్ సెక్టార్లలో కొరతగా ఉన్న నిపుణులను తయారు చేసి వారి ద్వారా ఆయా రంగాల అవసరాలు తీర్చడమే లక్ష్యంగా ఈ పథకానికి పదును పెడుతున్నారు. పరిశ్రమల సహకారంతో ప్రభుత్వ, పరిశ్రమ సంయుక్త నిర్వహణలో ఐటీఐలను అవసరమైన నైపుణ్య సంస్థలుగా మార్చడం, అందుకు అవసరమైన మ్యాన్ పవర్ను కూడా స్థానికంగా తయారు చేసుకోవడం, పరిశ్రమకు కావలసిన డిమాండ్ను ఫుల్ఫిల్ చేయడమే లక్ష్యంగా పెట్టుకుంది కేంద్రం. మోడీ చెబుతున్న వికసిత భారత్ లక్ష్యానికి అనుగుణంగా స్కిల్ ట్రైనింగ్ను ఉపయోగించుకోవాలని భావిస్తోంది. ఇక పరిశ్రమలతో నేరుగా సంబంధం పెట్టుకోవడం ద్వారా శిక్షణ కోర్సులను పరిశ్రమ అవసరాలకు అనుగుణంగా మార్చాలని కేంద్రం భావిస్తోంది. దీన్ని హబ్ అండ్ స్పోక్ మోడల్గా వ్యవహరిస్తోంది కేంద్రం. మరోవైపు ఎలక్ట్రానిక్స్, రెన్యూవబుల్ ఎనర్జీ రంగాల్లో కొత్త టెక్నాలజీపై దృష్టి పెట్టడం ద్వారా భవిష్యత్తు అవసరాలకు యువతను సిద్ధం చేయాలని భావిస్తోంది. యాభై వేల మందికి శిక్షణ ఇవ్వడం ద్వారా శిక్షణలో నాణ్యతను పెంచుకోవాలనుకుంటోంది. మరోవైపు గతంలో ఐటీఐల అభివృద్ధి కోసం అనేక పథకాలు మొదలైనప్పటికీ మౌలిక వసతులు, కోర్సుల నుంచి పరిశ్రమకు అవసరమైన నాణ్యతను రాబట్టలేకపోవడం, ఉపాధి అవకాశాల విషయంలో సమస్యలు పెరిగి పెద్దవడం జరిగాయి. ఇలా గత అనుభవాల నేపథ్యంలో ఈ పథకం కూడా అలా మారకుండా ఉండడానికి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అలాగే కేంద్రం, రాష్ట్రాలు, పరిశ్రమల మధ్య సమన్వయం కుదరకపోతే నిధులు సద్వినియోగం కాకపోవచ్చుననే ఆందోళన కూడా వ్యక్తమవుతుంది. అందుకే పథకం నిర్వహణలో ఆచితూచి అడుగులు వేస్తున్నారంటున్నారు. పరిశ్రమలు తమ భాగస్వామ్యంగా పదివేల కోట్లు సమకూర్చిన కోర్సుల నిర్వహణలో క్రియాశీలకంగా పాల్గొనకపోతే ఈ పథకం ప్రయోజనమే దెబ్బతినవచ్చనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అందువల్ల పారిశ్రామిక వర్గాలను ఏ విధంగా ఇన్వాల్వ్ చేయాలనే విషయంలో మరికాస్త కసరత్తు చేసే అవకాశాలు ఉన్నాయంటున్నారు. భారత పారిశ్రామిక రంగంలో పంతొమ్మిది వందల యాభైల నుంచి ఐటీఐలు వృత్తి విద్యా శిక్షణకు వెన్నుముకగా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వాల పర్యవేక్షణలో నడిచే ఈ సంస్థలు యువతకు నైపుణ్య శిక్షణిచ్చి పారిశ్రామిక అవసరాలు తీర్చడంలో కీలక పాత్ర పోషించాయి. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి ఐటీఐల సంఖ్య నలభై ఏడు శాతం పెరిగి పద్నాలుగు వేల పైచిలుకు చేరుకుంది. పద్నాలుగు పాయింట్ నాలుగు లక్షల మంది విద్యార్థులు నమోదై ఉన్నారు. అయితే గత కొన్ని దశాబ్దాలుగా ఐటీఐలు అనేక సవాళ్లు ఎదుర్కొంటున్నాయి. పాత భవనాలు, అప్డేట్ కాని పరికరాలు, సరిపడా ఫండింగ్ లేకపోవడం వంటి ఐటీఐలో శిక్షణ మీద ప్రభావం చూపాయి. అలాగే కోర్సుల డిజైనింగ్ అనేది సందర్భానికి, పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా లేకపోవడంతో అప్డేట్ కాలేకపోయింది. అలాగే శిక్షణ పూర్తి చేసిన విద్యార్థులకు ఉపాధి హామీ లేకపోవడంతో వృత్తి విద్యపై ఆకర్షణ తగ్గిపోయింది. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకున్న కేంద్రం ఐటీఐలు మళ్లీ కలకలలాడేలా చేయాలని నిర్ణయించింది. ఇప్పటివరకు సాఫ్ట్వేర్ డెవలప్మెంట్, IT సేవలకు అమెరికా, యూరోప్ నుంచి భారీ డిమాండ్ ఉంది. భారత్లో అధిక సంఖ్యలో ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు తక్కువ ధరలో నాణ్యమైన సేవలు అందించడంతో ఆ రంగంలో అవకాశాలు లభించాయి. ఇన్ఫోసిస్, టీసీఎస్, విప్రో వంటి కంపెనీలు వేగంగా విస్తరించి లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాయి. ఈ బూమ్ భారత ఆర్థిక వ్యవస్థని మార్చేసింది. మధ్యతరగతి వర్గం ఆర్థికంగా బలపడింది. IT రంగం దేశ జీడీపీలో కీలక వాటాను కైవసం చేసుకుంది.
కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోతోంది. ఏఐ, మెషిన్ లెర్నింగ్ వంటి సాంకేతికతలు సాంప్రదాయ IT ఉద్యోగాలను దెబ్బకొట్టాయి. చైనా, ఫిలిప్పీన్స్ వంటి దేశాలు తక్కువ ఖర్చుకే IT సేవలు అందిస్తున్నాయి. మరోవైపు అమెరికా వంటి దేశాలు హెచ్ వన్ బి వీసా నిబంధనలు కఠినతరం చేయడం, స్థానిక ఉద్యోగులను నియమించడంపై దృష్టి పెట్టాయి. అలాగే ప్రముఖ కంపెనీలు సైతం లే ఆఫ్ ప్రకటిస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో గూగుల్, మెటా, అమెజాన్ పెద్ద ఎత్తున ఉద్యోగులను తొలగించాయి. ఖర్చులను తగ్గించడానికి ఆటోమేషన్పై దృష్టి పెట్టాయి. ఏఐ, బ్లాక్ చైన్ కొత్త సాంకేతికతలతో అందులో నైపుణ్యం లేని ఉద్యోగులు పోటీలో వెనుకబడ్డారు. ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రకారం ఎనభై శాతం IT ఉద్యోగుల జీతాలు గత ఐదేళ్లలో పెరగలేదట. అది ఆర్థిక అభద్రతను పెంచింది. ఇలాంటి అనేక చేదు అనుభవాలు కళ్ల ముందే కదలాడుతుండగా భారత యువతరం గాలిమేడలు కట్టకూడదని, విద్యార్జనను ప్రెస్టేజ్ ఇష్యూగా చూడకూడదని, ఉపాధి అవకాశాలపై దృష్టి పెట్టి తక్కువ ఖర్చుకే ఐటీఐ వంటి కోర్సులు పూర్తి చేస్తే రానున్న కొద్ది రోజుల్లోనే ఉద్యోగ అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని కేంద్రంలోని పెద్దలు కొంతకాలంగా చెబుతున్నారు. ఈ క్రమంలోనే ఇలాంటి పథకానికి రూపకల్పన చేసి యువతరాన్ని తట్టి లేపుతున్నారు. మరి ఎంతమంది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారో వేచి చూడాలి.